ఈ తమ్ముడికి ఎందుకు వచ్చిందో ఈ కార్యక్రమం పెట్టాలని, ఏరువాక అనేది పెట్టాలి, రైతులను మేల్కొల్పాలి, రైతులకు కొత్త కొత్త వ్యవసాయం ఇలా ఉంటుంది, మనం పాత వ్యవసాయం కాదు పంట మార్పిళ్ళు కూడా చేసుకోవాలని ఇట్లా సైంటిస్టులతోటి ఇందాక డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారు చెప్తున్న తమ్ముడు నేనున్నా, నేను ఇట్లా రీసెర్చ్ చేశాను, ఇవన్నీ మీకు అవగాహన కూడా అవసరమే రైతుకి ఇప్పుడు. ఎందుకంటే వ్యవసాయం కూడా ఒక వ్యాపారం అయిపోయింది. ఎంత పండించా, ఎంత అమ్ముకున్నా, ఎంత లాభం వచ్చింది, ఎంత నష్టం వచ్చింది లెక్క చూసుకునే రోజులు వచ్చినాయి. ఇంతకుముందు అట్లా కాదు. పంట రాగానే గుమ్ముళ్ళలోనో వాటిలలోనో వీటిలోనో పాత్రలలోనో పెట్టేది, అది తీసేది, వాడేది అంతే తప్ప ఇప్పుడు అట్లా కాదు. పండించిన పంటని అక్కడే పోయాలా, అక్కడే అమ్మాలా, అక్కడే లాభమో నష్టమో తేల్చుకోవాలి. నష్టం వచ్చిన వాడు తట్టుకుంటే తట్టుకుంటాడు, లేకుంటే గుండె టమ్మంటది, కళ్ళు మూస్తారు. దీన్ని రాజకీయ నాయకులు వాడుకుంటారు. అగో మరి నువ్వేం చేసావు నాయన?